అంతకంతకు అభివృద్ధి పొందవలనని, ఇందువలన దేవుని మహిమయు స్తోత్రములు కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలముతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలననియు ప్రార్థించుచున్నాను. చదవబడిన లేఖన భాగములు ప్రభువు మన యొక్క ఆత్మీయమైన స్థితి నిమిత్తమై దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన టైం స్టార్ట్ అయింది. గత వారం మనం ఏం చెప్పుకున్నాం?
సంఘం కొరకు ప్రార్థన
అన్న కరెక్ట్గా అడుగుతారని రెడీగా ఉంటున్నారు. ఏం చెప్పారు చెప్పండి గట్టిగా. బేస్ తగ్గించండి, బేస్ బేస్ తగ్గించి ప్రార్థన గురించి చెప్పుకున్నాం. ఇంకా
జీవమై ఉన్నాడు. ఆయన జీవమై ఉన్నాడు.
అది ఫస్ట్ నుంచి మనం నేర్చుకుంటుంది. ఆయన జీవమై ఉన్నాడు, ఆయన మాదిరి అయి ఉన్నాడు, ఆయన శక్తి అయి ఉన్నాడు, ఇంకా ఆయన శక్తి అయి ఉన్నాడు, ఆయన గురి అయి ఉన్నాడు అని కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఒక్కొక్క వచనములో ఒక్కొక్క పదాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాము. ఏమిటది? మూడవ వచనంలో సువార్త గురించి మొదటి వచనంలో మనం చదువుకున్నది ఏంటి? సువార్త గురించి మనం నేర్చుకున్నాం. సువార్త గురించి అందరికీ వచ్చింది కదా. సువార్త అంటే ఏంటి? సువార్త యేసు నా పాపముల నిమిత్తము ఆ సిలువ వేయబడ్డాడు, ఆ తన రక్తమును కార్చాడు, నా కొరకు శ్రమ పెట్టబడ్డాడు, నా నిమిత్తము నాకు రావలసిన యావత్ శిక్ష ఆ ప్రభు అనుభవించాడు, నన్ను తన కుమారుడు కుమార్తెగా తీర్చిదిద్దుకున్నాడని మనము నమ్మి విశ్వసించి ఆయన రక్షణలో మనం పొందుకుని మనము నమ్మిన దానిని ఇతరులకు తెలియచేయడమే సువార్త అని మనం నేర్చుకున్నాం. రెండవదిగా మనం నేర్చుకుంది ఏంటి? సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ, సువార్త అనగా దేవుని నమ్మిన పిల్లలు చేయవలసిన క్రియలు ఏమిటి? సత్క్రియ. సత్క్రియ అంటే మంచి క్రియలు, మంచి క్రియలు. యేసుక్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆ మనస్సు మంచి మనస్సు, ప్రేమ కలిగిన మనస్సు, ఆ సమాధానము కలిగిన మనస్సు, ఆ సత్క్రియలు చేసేవారముగా, మంచి కార్యాలు చేసేవారముగా, సంఘములో సమాధానముగా ఉండేవారముగా, ఒకరి కష్టాల్లో ఒకరు పాలిభాగస్తులై ఉండేవారముగా, ఐక్యత కలిగిన వారముగా, ఒకరిలో ఒకరు ఆ యోగ్యులను ఎంచుకునేవారముగా మనము ముందుకు సాగిపోవాలని కూడా మనం నేర్చుకున్నాం. ఈ సత్క్రియలు మనకు ప్రారంభించిన వాడు ప్రభువే అని, సత్క్రియల ఆసక్తి కలిగిన వారుగా ఉండాలని కూడా మనము నేర్చుకున్నాం. మూడవది చూడండి, సత్క్రియలు ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించాలని. ఆ సత్క్రియల గురించి తెలుసుకున్నప్పుడే ఎప్పటి వరకు దాన్ని కొనసాగించాలి? మన ప్రాణము ఆ పోయే వరకు, ప్రభు యొక్క రాకడ వచ్చే వరకు కూడా అట్టి సత్క్రియలు జరిగించాలి. సువార్త వలన రక్షింపబడిన మనము సత్క్రియలు ప్రభు వచ్చే వరకు దానిని చేసేవారుగా ఉండాలని.
ఎడతెగక ఉండాలని. ఆ అపోస్తలుల కార్యముల గ్రంథం రెండు నలభై రెండులో రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, బోధ యందు, సహవాసమందు ఆ ఎలా ఉండాలి? ఎడతెగక ఉండాలి అని కూడా మనం నేర్చుకున్నాం. సత్క్రియలు ఇవి అని మనం నేర్చుకున్నాం. ఆ ఇంకా మనం ఏం నేర్చుకున్నాం చెప్పండి? గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థన, అందరి నిమిత్తం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి అనే కొన్ని హెచ్చరికలు కూడా గతంగా మనం జ్ఞాపకం చేస్తున్నాం. సంఘములో కుటుంబాల వారీగా ప్రార్థన చేస్తా ఉన్నామా? ప్రారంభించారా? గత నెలలో మనం చెప్పాం. ఇక నుండి ఆ స్థానిక సంఘములో ఉన్న కుటుంబాలు వారి అవసరతలు ఒక పేపర్ మీద రాసుకుని ఆ స్త్రీ అయితే స్త్రీలు, పురుషులైతే పురుషులు ఏకీభవించి ప్రార్థన చేయాలని ఆ మనం ఒక తీర్మానం తీసుకున్నాం. స్త్రీల మీటింగులో వాక్యంతో పాటు సంఘంలో ఉన్న పరిస్థితులను బట్టి కుటుంబాల్లో అవసరతల్లో ఉన్న సహోదరులు వారి యొక్క పేర్లు ఎత్తిపెట్టి ప్రార్థించాలని. మనం పేపర్ మీద పెన్ను పెడితేనే అది కార్యరూపం ధరిస్తుంది. ఒక చెక్ ఉంది, ఒక చెక్ బ్యాంక్ చెక్ మనందరికీ తెలుసు కదా. ఆ బ్యాంక్ చెక్ ఒక లక్ష రూపాయల అమౌంట్ రాసి ఆ బ్యాంక్ తీసుకెళ్ళి ఇస్తే వాడు మారుస్తాడా? ఎందుకు మార్చడు? ఏం చేయాలి? సంతకం చేయాలి. సంతకం చేస్తేనే ఏమవుతుంది? ఆ చెక్కుకు ఆ విలువ. మన అకౌంట్లో నుంచి డబ్బులు పడాలంటే ఆ చెక్ మీద మనం ఏం చేయాలి? సంతకం పెట్టాలి. మనము కూడా రాసుకోవాలి.